కానీ ఒక యాభై కుటుంబాలకి తాగటానికి నీరు డబల్ the రేట్లో సప్లై చేస్తే అన్యాయం, చేతులు బారినాయి అంటారా? ఎంత డబ్బులు ఇచ్చేస్తారా? డబుల్ the rate ఇచ్చి ఆ పని చేస్తే అధికారులకి డబ్బులు ఇచ్చేస్తారా? వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓ పక్క మరి రోజు పేపర్ చూస్తే కనపడతానే ఉంది ఈ భాగవతం. ఇక్కడేమో ఇంకేమీ మాట్లాడటానికి ఏమీ లేక మరి ఈ రకంగా మరి మాట్లాడటం అది ఒక నీచ సంస్కృతికి, నీచ ప్రవృత్తికి నిదర్శనం. అన్ని క్లియరెన్సులు రూల్స్ ప్రకారం అప్టైన్ చేయడం జరిగింది. నిరాహార దీక్ష చేస్తావా? చేయి. చచ్చిదాకా ఎవరో రాకుండా కాపాడుకుంటాం, ఈ జోలికి ఎవరో రాకుండా కాపాడుకుంటాం. మీరు నిరాహార దీక్ష చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని మాట్లాడుతున్నారు కొంతమంది. చేసుకోండి, ఒకటి మటుకు గ్యారంటీ ఇవ్వగలను, మిమ్మల్ని ఆపడానికి మటుకు ఈ నిరాహార దీక్ష భగ్నం చేయడానికి ఎవరు రారని హామీ ఇస్తాం. చేయండి. విస్సాకోడేరులో మారుమూలన ఉన్న కాలనీ వాసులకి మంచినీళ్ళు ఇవ్వడానికి వీల్లేదు
అని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ భీమవరం కార్యవర్గం నిర్దేశించింది అని దమ్ముంటే ప్రకటించ.
చూద్దాం. మీరిస్తా, మీరు ఆమరణ నిరాహార దీక్షకు వచ్చేయండి. ప్రజలకు నీళ్ళు ఇస్తే మేము ఒప్పుకోం, మేము ఇచ్చిన చెత్త లెక్కలు తాగాలి, జనం చావాలి, ఆ కరాల నృత్యం మధ్య మేము సేద తీరాలి, మా నాయకులు సేద తీరాలంటే
ఇక్కడ జనం ఇలా ఇలా గోకుంటా
తాగడానికి నీళ్ళు లేకుండా ఏ సమాజంలో ఉన్నావా మనం? ఎటువంటి సమాజంలో ఉన్నాం? సో ఇటువంటి నీచ ప్రవృత్తికి దూరంగా ఉండండి అని చెప్పి నిన్న మొన్న ఈ గొడవలో పడ్డారు కాబట్టి దాని ముందు ఏదో కలెక్టరేట్లు అది ఇది అని చెప్పి గొడవ చేశారు. మళ్ళీ దీని గురించి వచ్చారు. అంటే నేను మొత్తం పార్టీని మాట్లాడతా, లిమిటెడ్గా ఇప్పుడు స్పెసిఫిక్గా నా ప్రాంత ప్రజలకి ఆ ప్రాంతం నుంచి నీరు తీసుకుంటూ ఆ ప్రాంతంలో భీమవరం వాళ్ళకి ఇల్లు ఇస్తూ, మరి ఎప్పుడైనా నేను కామెంట్ చేశాను, చేయలేదు కదా. మరి ఇంత సంకుచిత స్వభావంతో మాట్లాడుతూ ఉంటే మరి ఇప్పుడు మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ అది అన్అప్రూవ్డ్ లేఅవుట్ అంటే భీమవరంలో ఇక్కడి నుంచి నీళ్లు తీసుకుని నువ్వు భీమవరంలో అన్అప్రూవ్డ్ లేఅవుట్కి ఇస్తే అది భీమవరం అయిపోద్దా?
ఏముంది భీమవరం? ఒకప్పుడు విశాఖ భీమవరంలో ఉంది, మళ్ళీ ఉండిలో వచ్చింది, రేపొద్దున ఇంకో ఊర్లోకి వెళ్తుంది. అరే పోలవరం నీళ్లు రాయలసీమకు తీసుకెళ్తున్నారు. ఎవరన్నా గొడవ చేశాడు ఇక్కడ? ఎందుకు గొడవ చేయలేదు? వాళ్ళు మనుషులు కాబట్టి, అక్కడ మీలాంటి మృగాలు లేవు కాబట్టి. అరే ఈ గిర్లేంటరా బుద్ధి లేకుండా? నదులు, దేశంలో నదులన్నీ కలపాలి, నీళ్లు అందరికీ ఉండాలి అని చెప్పి ఒక పక్క కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి chandrababu naidu గారు నదులన్నీ అనుసంధానం చేయాలి. పోలవరం నుంచి కంప్లీట్ చేసి నీళ్లు కృష్ణాకి ఇస్తే కృష్ణాకి పైనుంచి రావాల్సిన నీళ్లు అంటే బనకచర్ల, మొత్తం రాష్ట్రం ఒకటే అని చెప్పి నాయకులందరూ మాట్లాడుతూ ఉంటే, దేశం ఒకటే అని చెప్పి దేశ నాయకులు మాట్లాడుతూ ఉంటే భీమవరంలో నీళ్లు విశాఖపట్నానికి వెళ్ళటానికి
వీల్లేదు అనే నీచులు
బ్రతకడానికి అనర్హులు. మీ విష ప్రవృత్తి ఇలాగే చేయండి. గతంలో పూర్తిగా అర్థం కాక పదకొండు సీట్లు వచ్చినాయి. ఈసారి ఆ ఒకటి కూడా పోయి పది కాదు, ఆ ఒకటి ఒక సైడ్ పోయి ఒకటి మిగులుతుంది. గతంలో నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఏమన్నారు? సరే వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు. కొంతమంది రాంబాబు గారు ఎవరో ఒక ఐదు తగ్గితే తగ్గొచ్చు అన్నారు. ఆ నూట యాభై ఒకటిలో సెంటర్లో ఐదు పోయింది, పదకొండు మిగిలింది. ఐదు తగ్గింది ఎలాగా? ఒకటి ఐదు ఒకటిలో మధ్యలో ఐదు పోయింది. ఇప్పుడు ఒకటే తగ్గుద్ది. ఏంటి? అవతల ఒకటి పోద్ది. మీరు ఇలాగే సంకుచిత భావంతో మాట్లాడితే ఆ పదకొండు ఒకటి అవుతుంది. డెఫినెట్గా మీ పార్టీ అధిష్టానం కూడా ఇటువంటి నీచ సంస్కృతిని ఎంటర్టైన్ చేయదని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ విషయంలో భీమవరం ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో రాయుడు గారు, ఆయన సంయమనంతోనే ఉన్నారు. ఆ పదవి దక్కించుకోలేని ఇంకొక కామన్ మ్యాన్ మరి ఈ రకంగా విషం చిమ్మటం ఆ పార్టీ భవిష్యత్తుకు మంచిది కాదు. మరి ఇతను కూడా మరి రాజకీయాల్లో రాణించాలనుకుంటే దుమ్మెత్తిపోసే అవకాశాలు ఉన్నాయి.
ప్రజలు కూడా
కాబట్టి ఇటువంటి నీచ సంస్కృతికి దూరంగా ఉండాలని చెప్పి ఈ గురు పూజ దినోత్సవం నాడు ఎవరైనా చిన్నప్పుడు అతని చదువు చెప్పారో లేదో నాకు తెలియదు, ఆ చదువు చెప్పి వారిలో మార్పు తీసుకురావాలని చెప్పి నేను భగవంతుణ్ణి, వారికి సత్ప్రవర్తన కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇది మెయిన్గా చెప్పాలని చెప్పి నేను ప్రెస్ మీట్ని పిలవటం జరిగింది. ఇంకేమన్నా ఉంటే
సార్, అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కదా సార్, దీనికి వైసీపీ ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ రారని ప్రచారం జరుగుతుంది సార్, ఎంతవరకు?
పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. నేను నిన్న పేపర్లో చూశాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆయన చంటి పిల్లాడు చందమామ కోసం మారం చేసినట్టు, చందమామ వస్తుందా రాదు కదా, చంటి పిల్లాడు మారం చేసినంత మాత్రాన. అలాగా ప్రజలు తిరస్కరించారు. పద్దెనిమిది స్థానాలు మినిమం వస్తేనే మరి ఆ హోదా అనేది వస్తుంది. హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఒకసారి మరి తక్కువ సీట్లు వచ్చినా సరే కేజ్రీవాల్ గారు ఇచ్చారు. అతను రూల్స్ వైలేట్ చేసి ఒక ఛాలెంజ్ లాగా ఏ తీసుకోండి పోండి అన్నట్టుగా ఆయన ఇచ్చాడు. అది రూల్కి వ్యతిరేకంగా ఆయన ఇచ్చాడు, ఎవరు ప్రశ్నించలేదు, నడిచిపోయింది. కానీ ఇప్పుడు అది చూపెట్టి మరి నూట డెబ్బై ఐదు వస్తాయి, నూట డెబ్బై ఐదు వస్తాయి
అని చెప్పని మరి
పదకొండు వచ్చిన తర్వాత మళ్ళీ ఎలాగ ప్రజాభిమానం
పదమానం పొందాలి అన్న ఆలోచన లేకుండా
మిస్సం సినిమా చూశారు, రమణారెడ్డి గారు మేరీ ప్లీజ్ మేరీ ప్లీజ్ అంటూ ఉంటాడు.
సావిత్రి గారు.
అలాగా అన్నిసార్లు ప్రతిపక్ష హోదా ప్లీజ్, ప్రతిపక్ష హోదా ప్లీజ్ అవసరమా? మరి ఎన్నో మరి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఇష్టం వచ్చినట్టుగా పరిపాలించిన ఆ వ్యక్తికి ఇది అవసరమా అనేది కొంత ఆలోచించుకోవాలి. ఎనీహో మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. అరవై రోజుల పాటు ఆయన అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఆటోమేటిక్గా అది మా చేతుల్లో కూడా ఏం ఉండదు, ఆటోమేటిక్గా ఆయన డిస్క్వాలిఫై అయిపోతారు. ఇంచుమించు ఒక ముప్పై ఏడు రోజులు ఎంతో మధ్యలో ఎప్పుడో ఫస్ట్లో ఆయన వచ్చారు కాబట్టి ఒక మూడు రోజులు తగ్గినాయి, ముప్పై ఏడు రోజులు ఎంతో అయినట్టుగా ఉంది. మరి ఈ సమావేశాలు తర్వాత సమావేశాలు కూడా మరి ఆయన రాకపోతే మొన్న పులివెందుల్లో ఏదో బై ఎలక్షన్ వచ్చింది కదా, అలాగే పులివెందుల అసెంబ్లీకి కూడా బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉండొచ్చు. బట్ నా ఉద్దేశం మరి ఆయన ఎందుకంటే ఎమ్మెల్యే అన్న వాళ్ళు ఎవరైనా కూడా శాసన సమావేశాలని శాసనసభ సమావేశాలని బహిష్కరిస్తే వారు నిజంగా కూడా ఆ పదవికి అర్హత లేనట్టుగానే భావించాలి. శాసనసభ్యులు శాసనసభ సమావేశాలకు రాకుండా మరి అందని ద్రాక్ష కోసం ఆరాటపడటం సమంజసం కాదు. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వయసులో రాజకీయంగా మరి మాజీ ముఖ్యమంత్రి ఆయన, బట్ వయసులో ఆయనకన్నా నాకు ఒక పది సంవత్సరాలు ఎక్కువ ఉంది కాబట్టి మరి వయసులో పెద్దవాడుగా, మరి రాజకీయ అనుభవంలో మరి ఆయనకు ఉన్నంత అనుభవం నాకు లేకపోయినప్పటికీ వయసులో పెద్దవానిగా, శాసనసభ ఉపసభాపతిగా నేనైతే సమావేశాలకి ఆయన రావాలని కోరుకుంటున్నా. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సిద్ధమా సమావేశాలకి అని చెప్పి.